హాయ్ అండి, ఈరోజు Kuwait లో సమయం ఉదయం 6:30 అవుతుందన్నమాట. జస్ట్ డ్యూటీకి అయితే స్టార్ట్ అవుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో నా డ్యూటీ యొక్క షెడ్యూల్ స్వీట్ అండ్ షార్ట్గా క్లియర్గా చూపించేస్తాను. చివరి వరకు చూసి ఎంజాయ్ చేసేయండి.
వెహికల్కు పొద్దున్నే ఇలా మంచు అనేది పడుతూ ఉంటుంది. ఈ మంచు పడినప్పుడు మనం వెహికల్లో ఏ బటన్ ఆన్ చేయాలనేది ఒకసారి చూపిస్తా, చూసేసేయండి. చూడండి, వెహికల్లో ఈ మూడు బటన్లు అనేది కామన్గా ఉంటాయి నార్మల్గా ఉండే వెహికల్కి. ఈ మధ్యలో ఉండేటువంటి ఏసీకి సంబంధించినట్టు బటన్ ఇది వచ్చేసి మధ్యలో బటన్ కానీ ప్రెస్ చేసినామంటే లైట్ వస్తుంది. ఈ సింబల్ ఉన్నాయి కదా, ఇది అనమాట ఎలక్ట్రికల్ అనేది పాస్ చేస్తుంది అనమాట వెహికల్కి బ్యాక్ సైడ్కి. సో ఫాగ్ అంతా అనమాట నిదానంగా ఆవిరైపోతుంది ఈ ఎలక్ట్రికల్ అనే సిస్టమ్ ఆడ వర్క్ చేసి. Kuwait లో మున్సిపాలిటీ వాళ్ళ చెత్త బండి పోతా ఉంది, చూడండి ఒకసారి ఎలా ఉందో. మామూలుగా అయితే ఇంకా తెల్లవారుజామున 3:34 అనే టైంలోనే వస్తుందన్నమాట. ఈరోజు చలికాలం అని చెప్పేసి కొంచెం లేట్గా ఏం వస్తూ ఉండింది బండి. మార్నింగ్ 6:43 అవుతుంది Kuwait లో. చూడండి వ్యూ పాయింట్ ఎలా ఉందో ఒకసారి Kuwait లో మార్నింగ్ 6:43 టైంలో. ఇప్పుడు నేను పోతూ ఉండే రూట్ వచ్చేసి రూట్ నెంబర్ 30, Kuwait సిటీకి అయితే వెళ్తుందన్నమాట.
Kuwait సిటీలో KNPC అనే పెట్రోల్ దగ్గరికి వెళ్ళి నా వెహికల్కు పెట్రోల్ కొట్టించుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడే జస్ట్ పెట్రోల్ స్టేషన్లోకి అయితే ఎంటర్ అవుతూ ఉన్నాను అనమాట. అయితే ఎంటర్ అయిన వెంటనే లెఫ్ట్ సైడు వెహికల్కి గాలి తక్కువ ఉంది. సో వెహికల్కి గాలి ఫిల్ చేసుకున్న తర్వాత మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంది కదా, అదే గాలి వచ్చేసి ఫిల్ చేసుకునే మిషన్ అన్నమాట. సో PM కాదు, PSI వచ్చేసి 35 సెట్ చేసుకున్నాను అనమాట.
చూడండి, పెట్రోల్ అయితే కొడతా ఉన్నాడు అనమాట. ఇది వచ్చేసి పెట్రోల్ పంప్ అనమాట. చూడండి, Kuwait వాళ్ళు తినే ఫుడ్ చూడండి. ఇది ఫిక్ అనే రెస్టారెంట్ అనమాట. మొత్తం వచ్చేసి ఈ 2 బీఫ్ ప్రోటీన్ ప్యాక్ ఉంది కదా, ఇంటూ 2 అని, అది 7.5 దినారు ప్లస్ మొత్తం టోటల్ వచ్చేసి 11 దినాలు విత్ డెలివరీ ఛార్జెస్తో. వాళ్ళు ఒక్క మార్నింగ్ పూట తినే food Cost ఎంతో మీకు ఐడియా ఉంటుంటుంది ఈ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.